Hi friends, welcome to my channel. ఏపీ రైతులకు ఒక కొత్త రూల్ అయితే పెట్టారండి. రైతులకు యూరియా కొరత అలాగే దుర్వినియోగం నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. మరి ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియోకి నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్ గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో ఇటీవల యూరియా కొరత ఏర్పడింది. బస్తాల కోసం రైతులు ఎన్నో తిప్పలైతే పడ్డారు. రైతులు ఈ ఖరీఫ్ సీజన్ లో యూరియా కోసం ఎగబడ్డారు. ఏపీ ప్రభుత్వ కేంద్రంతో మాట్లాడి యూరియా బస్తాలను అయితే తెప్పించింది. అయితే కొందరు రైతులు విచ్చలవిడిగా యూరియా ఉపయోగించారనే చర్చ కూడా జరుగుతోంది. కొందరు రైతులు దిగుబడులు పెంచుకోవాలనే ఆశతో మోతాదుకు మించి యూరియాని అయితే వాడారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఇదే విషయాన్ని అసెంబ్లీలో ప్రస్తావించారు. రైతులు యూరియా వాడకాన్ని తగ్గించాలని, వచ్చే ఏడాది నుంచి అవసరమైనంత మేరకే యూరియా వాడాలని, అలాగే మైక్రో న్యూట్రియంట్స్ సప్లిమెంట్స్ ద్వారా ఎరువులు అందించాలని సూచించారు. యూరియా అతిగా వాడడం వల్ల పంటలు బాగా పండుతాయి అనేది అపోహ మాత్రమే అనేసి అన్నారండి. ఇక యూరియా వాడకాన్ని తగ్గించే రైతులకు ప్రోత్సాహకరంగా ప్రతి బస్తా తగ్గించినందుకు 800 రూపాయలు ఆర్థిక సహాయం కూడా అందిస్తామని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. అంటే మనము యూరియా వాడకాన్ని వీలైనంత తగ్గిస్తే మనం ఎన్ని బస్తాలు తగ్గించామో అన్ని బస్తాలకి ఒక్కొక్క బస్తాకి 800 రూపాయల ఆర్థిక సాయం కూడా మనకి గవర్నమెంట్ నుంచి వచ్చే అవకాశం ఉంది. ఇక యూరియా వాడకాన్ని తగ్గించాలని ప్రభుత్వం కోరుతోందని, రైతులు తక్కువ యూరియా వాడితే వారికి డబ్బులు ఇస్తామని కూడా ప్రభుత్వం చెప్తోంది. ఈ క్రమంలో అధిక యూరియా వాడకానికి చెక్ పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం సరికొత్త ఆలోచన అయితే చేసింది. మరికొద్ది రోజుల్లో ప్రారంభమయ్యే రబీ సీజన్ కు యూరియా పంపిణీ విధానంలో మార్పులు తీసుకొచ్చే పనిలో అయితే ఉందండి. రబీ సీజన్ లో వరి పంటకు అవసరమైన యూరియాను రైతులకు అందించేందుకు వ్యవసాయ శాఖ కొత్త విధానాన్ని అమలు చేయనుంది. ఈ పంటకు ఆధార్ అనుసంధానమై ఉండాలి. ఆధార్తో అనుసంధానం అయిన ఫోన్ నంబర్కు వచ్చే ఓటీపీ ద్వారా రైతు వివరాలను ధృవీకరించి పంటకు ఎంత యూరియా అవసరమో నిర్ధారించి 3 విడతల్లో ఆ యూరియానైతే అందిస్తారు. ఈ పద్ధతి ద్వారా యూరియా దుర్వినియోగాన్ని అరికట్టి అవసరమైన రైతులకు సకాలంలో అందేలా చూడాలని అధికారులు అయితే భావిస్తున్నారండి. ఇక నవంబర్ నెలలో రబీ ఎరువుల పంపిణీ ప్రారంభమవుతుందని వ్యవసాయ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ఈసారి యూరియా పంపిణీకి ఈ పంట వివరాలను ప్రామాణికంగా తీసుకుంటాము అంటున్నారు. అంతేకాదు, రాష్ట్రంలో ఈ పంట నమోదు అంటే ఖరీఫ్ సీజన్ కోసం మనకి ఈ పంట నమోదు అయితే గడువును ప్రభుత్వం పొడిగించింది. ఈ నెల 25వ తేదీ వరకు ఈ పంట నమోదుకు గడువును పొడిగించినట్లు వ్యవసాయ శాఖ ప్రకటించింది. ఈ నెల 30వ తేదీ వరకు సామాజిక తనిఖీ అలాగే సవరణలకు అవకాశం కూడా ఇస్తున్నారు. ఈ నెల 31న తుది జాబితాను రైతు సేవా కేంద్రాల్లో ప్రదర్శిస్తారు. ఈ లోపు రైతులు ఈ పంట నమోదు చేయించుకోవాలని సూచిస్తున్నారు అధికారులు. ఒకవేళ చేసుకోకపోతే యూరియా విషయంలో కూడా ఇబ్బందులు తప్పవనేసి అంటున్నారండి. అలాగే ప్రభుత్వ పథకాలు, బీమా డబ్బులు కూడా రావు. ఒకవేళ మనం ఈ పంటలో నమోదు చేసుకోకపోతే మనకు పథకాలు కానీ అలాగే బీమా డబ్బులు కూడా రావు అనేసి అయితే అధికారులు చెప్తున్నారు. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.